హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన వీడియో పెద్ద మ్యాటర్ ఏం లేదండి. వీడియోలో ఓన్లీ ముగ్గు అయితే వేస్తా ఉన్నాను. మీకు చెప్దాం అనుకుంటున్నాను. అసలు జనాలు ఎలా ఉన్నారంటే నిజంగా ఫ్రెండ్స్, ఎంత దారుణం అంటే అంత దారుణంగా ఉన్నారు. ఒక్కరు బాగుంటే అస్సలు నచ్చడం లేదండి. ఒక మంచి చీర కట్టుకున్నా అసలు నచ్చడం లేదు. తలలో పూలు పెట్టుకున్నా నచ్చడంలా, బొట్టు పెట్టుకున్నా నచ్చడం లేదనమాట. అంతలా కుళ్ళుకుంటున్నారండి జనాలు. అసలు కిందకి లాగడానికే ప్రయత్నిస్తున్నారు కానీ చెయ్యి మాత్రం అసలు అందించడం లేదండి పైకి రావడానికి. అలా ఉన్నారన్నమాట జనాలు. వామ్మో, ఈ జనాల మధ్య బతకడం కన్నా అడవిలో ఆ మృగాల కాడ బతకడమే చాలా మంచిదండి. అలా అనిపిస్తుంది అన్నమాట నాకైతే నిజంగా. ఒప్పలా అండి, అసలు బాగా బతికేది అస్సలు ఒప్పల. అలా ఉన్నారన్నమాట జనాలు. వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.